స్వాగతం, సుస్వాగతం to Bhaavitaram video channel, legacy for the future. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మేము ముందుకు వస్తున్నాం. ఏంటంటే అసలు మనము లైఫ్లో అపజయం ఎందుకు అవుతాము, ఫెయిల్ ఎందుకు అవుతాము, వివిధ రంగాలలో, అది education ఏ కావచ్చు, బిజినెసే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఆరోగ్యమే కావచ్చు, ఫ్యామిలీ, ఎనీ విషయాలలో ఎందుకు మనం సక్సెస్ అవ్వట్లేదు, why people fail in life అనే అంశం మీద మాట్లాడబోతున్నాను. రైట్? బిఫోర్ that మీరు అడగచ్చు, శ్రీనివాస్ మీరెందుకు మాట్లాడుతున్నారు ఈ విషయంలో? Couple of things. నేను 20 ఇయర్స్ బ్యాక్, 20 సంవత్సరాల క్రితం ఒక 2-3 కంపెనీలు నడిపించాను సక్సెస్ఫుల్గా. ఇనీషియల్గా ఆఫ్ కోర్స్ మా ఫ్రెండ్తో కలిసేసి ఇంజనీరింగ్ కంపెనీ స్టార్ట్ చేశాము. కొద్ది రోజులే నడిపించాము, అంటే యాజ్ ఎ పార్ట్నర్షిప్. తర్వాత నేను బయటకు వచ్చేసాను. Then అది ఇంకా నడుస్తుంది వెరీ సక్సెస్ఫుల్గా కంపెనీ 20 సంవత్సరాల తర్వాత కూడా. రైట్? అలాగే software development company with corporate training, leadership development, ఇట్లా రకరకాల కంపెనీలు స్టార్ట్ చేశాము. సక్సెస్ఫుల్గా ఉన్నాయి. బట్ అవి ఎందుకు మూసామంటే ఇండియా నుండి అమెరికాకు వచ్చాము. దాదాపు ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది అమెరికా వచ్చేసి. సో రీజన్ ఇక్కడ రావడానికి ఏంటంటే, అమెరికా పోతే డబ్బులు బాగా సంపాదించవచ్చు, మనం కొద్ది రోజుల్లో మళ్ళీ ఇండియాకి వచ్చేసి బిగ్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. బట్ అది జరగలేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక అర్థమైంది ఏంటంటే, ఎస్ thank God చాలా మంచి లైఫ్ స్టైల్ ఉంది, డబ్బులు ఉన్నాయి ఇక్కడ. కానీ అనుకున్నంత ఎన్నో డబ్బులు సంపాదించేసి వాటిని ఇండియాకి తీసుకొచ్చేసి ఒక పెద్ద కంపెనీ స్టార్ట్ చేయడం అనేది అంటే జరగని విషయం అనేది అర్థమైంది అనమాట ఉద్యోగం చేస్తే. రైట్? సో బట్ యా, అవన్నీ పక్కన పెట్టేసి let us see why people fail in life. అసలు ఎందుకు ఫెయిల్ అవుతారు? రైట్? ఒకటి ఏంటంటే క్లారిటీ, అంటే ఒక పర్పస్, ఒక ముఖ్య ఉద్దేశం కానివ్వండి, డ్రీమ్ అనేది లేదు వాళ్ళకి. అంటే అసలు మనము ఈ లైఫ్లో ఏమి సాధించాలి అనే దానిపైన క్లారిటీ లేదనుకోండి, దానిపైన మనకు క్లియర్గా లేదనుకోండి, ఏమవుతుందంటే డెఫినెట్గా మనం అనుకున్న సాధించాం. ఎందుకంటే మనం ఎక్కడికి పోతున్నామో, ఏం చేస్తున్నామో, ఏం సాధిస్తున్నామో మనకు తెలియదు అనుకోండి, మరి ఎలా సాధించగలుగుతాం? రైట్? అంటే ఇప్పుడు సపోజ్ ఒక ట్రైన్ స్టేషన్ వెళ్ళాం మనము, ట్రైన్ టికెట్ ఏవయ్యా అన్నారు. ఫస్ట్ ఆయన ఏమంటాడు, ఎక్కడికి వెళ్తారు సార్, ఎప్పుడు వెళ్తారు? రైట్? ఎందుకంటే ఎక్కడికి వెళ్తాము, ఎప్పుడు వెళ్తాము అనేది మనకు date and time and location లేదనుకోండి, ఆటోమేటిక్గా ఆయన టికెట్ ఇవ్వలేడు.
మనం నమ్మినా నమ్మకపోయినా లైఫ్‌లో చాలామంది అట్లా ఉన్నారు. నాకు కూడా చాలా రోజులు అలాగే ఉండేది. రైట్? ఎందుకంటే అది టేక్స్ కొంత ఎఫర్ట్ కావాలి, దానికి కొంత శ్రమ పడాలి మనం. ఈ దురదృష్టవశాత్తు ఏందంటే మనకు education లో ఎంతసేపు సబ్జెక్ట్ గురించే మాట్లాడతారు. మీరు డాక్టర్ అయితే డాక్టర్ గురించే చెప్తారు. టీచర్ అయితే టీచర్ అని, లేకుంటే ఇంజినీర్ అయితే ఇంజినీరింగ్, సైన్స్ అలా అవే టీచ్ చేస్తారు. కానీ లైఫ్‌లో మనం సక్సెస్ ఎలా అవ్వాలనేది టీచ్ చేయరు. అదొక I wish right? అలా ఉండాల్సింది. బట్ చాలామంది ఏందంటే కింద పడి, మీద పడి పైకి లేసి అనుభవాలు, జీవితం యొక్క అనుభవాలు చేదు, మంచి అన్ని రకాలుగా అవన్నీ రంగరించి పైకి రావడం వస్తుంటారు. బట్ అందరు రారు. కొంతమంది మాత్రం వస్తుంటారు కదా! సో అదొకటి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి క్లారిటీ వచ్చిన తర్వాత డెడికేషన్ అనేది ఉండదు చాలామంది వాళ్ళకి. రైట్? ఎందుకంటే ఇక్కడ విజయం సాధించాలి అన్నప్పుడు అది ఒక ఫేవరెటిజం ఉండదు. అరే! మీరు శ్రీనివాసు ఇట్లా, ఇది ఇట్లా, లేక ఈ ఇబ్బందులున్నాయి, ఇది ఉంది, ఈ షార్టేజ్ ఉంది, నాకు డబ్బులు లేవు, టైం లేదు, అవన్నీ పట్టించుకోదు. ఫోకస్డ్‌గా అంటే మనము ఏమంటారు ధ్యాన డెడికేషన్ తోటి మనము పట్టుదలతోటి మనం వర్క్ చేయాలి, పని చేయాలి. రైట్? డెడికేషన్ కావాలి. ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ ఫోకస్ కూడా కావాలి. రైట్? లాంగ్ టర్మ్ ఫోకస్ లేదనుకోండి కుదరదు. ఇప్పుడు మనం అమెజాన్ ఇప్పుడు మంచి పెద్ద కంపెనీ. రైట్? ఇప్పుడు బట్ 20 సంవత్సరాలుగా పైన అయింది అది స్టార్ట్ చేసి. అప్పుడు వాళ్ళు చాలా హార్డ్‌షిప్, ఎంతో కష్టాలు పడ్డారు. యాక్చువల్గా అయితే ఇనీషియల్గా కొద్ది రోజుల వరకు Jeff Bezos the owner itself, ఆయనే అన్ని రకాల పనిచేశాడు. ఆయనే షిప్పరు, ఆయనే book keeping, finance, receiver, owner, అన్ని రకాల పనులు చేశాడు ఆయన. రైట్? I believe అంటే మీరు గూగుల్ చేసి చూడండి, దాదాపుగా 10 సంవత్సరాలు పట్టిందనుకుంటా వాళ్ళకి ప్రాఫిట్‌లోకి రావడానికి. రైట్? సో అంటే మనం ఆ లాంగ్ టర్మ్ ఫోకస్ ఒకటి కావాలి. ఇంకోటి పేషెన్స్ కావాలి, ఓపిక అనేది కూడా కావాలి. రైట్? సో చాలా ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు ఓపిక అంటే. బట్ ఇప్పుడు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. మనకు అలీబాబా కంపెనీ తెలుసు కదా, జాక్మా ఓనర్ అతను స్టార్ట్ చేసినప్పుడు, ఎనీ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇనీషియల్గా అంటే ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ ఎంప్లాయీస్ యూజువల్గా వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలనే ఉద్దేశంతో, ప్లస్ స్టార్టప్ అన్నప్పుడు చాలా పనులు ఉంటాయి కాబట్టి సిన్సియర్గా హార్డ్ వర్క్ చేయాలని చాలా కంపెనీలు ఏం చేస్తాయి, మనకి కొన్ని ఆప్షన్స్ ఇస్తాయి, స్టాక్ ఆప్షన్స్ ఇస్తారు. ఎందుకు, రేపు కంపెనీ బాగా డెవలప్ అయిపోయి పబ్లిక్ స్టాక్ మార్కెట్లోకి వెళ్ళిపోయినప్పుడు అవన్నీ మనకి బాగా డబ్బులు అవుతాయి అనే ఉద్దేశంతో, రైట్? అవి ఉన్నాయి కాబట్టి చాలామంది కష్టపడి పనిచేస్తుంటారు, రైట్? అయితే చాలామంది అది కూడా సేమ్ కంపెనీ డెవలప్ అవ్వడానికి టైం పడుతుంది. అంత ప్రోగ్రెస్ ఉండదు. లేకుంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి కదా! చాలామందికి ఆ ఓపిక ఉండదు. రైట్? ఎంతోమంది మేము వెళ్తాం, వెళ్తాం అంటే ప్రతి ఒక్కరికి ఆయన చెప్పేదనమాట. నో, ఇది అలీబాబా చాలా పెద్ద కంపెనీ అవుతది. వరల్డ్ వైడ్ కంపెనీ సక్సెస్‌ఫుల్ అయిపోతది. మీరు ఉండండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అంటే కొంతమంది ఉండరు. లాస్ట్ ఒక ఫ్రంట్ డెస్క్ రిసెప్షనిస్ట్ మాత్రము ఎన్నో సార్లు అడుగుతూ ఉంటది. బట్ ఆయన చెప్పినప్పుడల్లా వినేసి మళ్ళీ ఆగిపోతూ ఉంటది. కంపెనీ వదిలేసేయాలనుకోండి అన్నట్టు. బట్ ఆమె మాత్రం ఏమవుద్దో తెలుసా? మిలియనీర్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే ఎప్పుడైతే కంపెనీ గ్రో అయిపోయి పబ్లిక్‌కెళ్ళిపోయిందో అప్పుడు చాలా అంటే ఓపిక, పేషెన్స్, లాంగ్ టర్మ్ అనేది ఉండాలి మనకి. ఓపిక అనేది లేకపోతే సక్సెస్ అవ్వదండి. రైట్? Then ఇంకొకటి ఏందంటే ఫోకస్ కూడా కావాలి. ఇంటెన్షన్ అంటే బుద్ధిపూర్వకంగా మనం పనిచేస్తూ ఉండాలి. ఏదో ఆడుతూ పాడుతూ చేస్తామంటే కలవదు. రైట్? ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ నేను చూసింది ఏందంటే many people are not honest with them. వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళే ఏమంటారు, అబద్ధాలు చెప్పుకుంటుంటాం మనం. So what I am saying is do not lie to yourself. ఎలాగంటే ఇప్పుడు నేను right now as a job చేస్తూ బిజినెస్ ఆపర్చునిటీ మీద ఒక బిజినెస్ మీద కూడా పనిచేస్తున్నాము. ఆ బిజినెస్ పరంగా నేను ప్రస్తుతానికి ఏందంటే యూఎస్ కానివ్వండి, కెనడా కానీ, UK, London or I mean both are same, Singapore, Australia, India ఇట్లా రకరకాల కంట్రీస్ అంటే వేరియస్ కంట్రీస్‌లో నుండి ప్రొఫెషనల్స్‌తో నేను మాట్లాడుతూ ఉంటాను. రైట్? అయితే అందరూ ఒకేలాగా ఉండరండి. అందరూ ఒకేలాగా ఉండరండి. ఓకే. Very simple. ఏందంటే మనము అప్పుడప్పుడు మనం ట్రావెల్ చేసినప్పుడు గానీ, ఇప్పుడు బయటికెళ్ళినప్పుడు గానీ, ఫేస్ టు ఫేస్ కలిసినప్పుడు మంచిగా మాట్లాడతాము. తర్వాత అపాయింట్‌మెంట్ బుక్ చేస్తాం. అంటే ఆర్ లింక్డ్ఇన్‌లో కానివ్వండి, ఫేస్‌బుక్‌లో అలా కలిసి మాట్లాడేసి మనము హే! Let us discuss, మీకు బిజినెస్ ఐడియా ఇంట్రెస్ట్ ఉంది ఆర్ బికమ్ సక్సెస్‌ఫుల్ కావాలంటున్నారు కదా! Let's have a meet and greet. మనం పర్సనల్‌గా మాట్లాడదాం ఒక 30, 40 minutes face to face మనకంటే మనసు విప్పి, రైట్? ఆఫ్‌కోర్స్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మనం ఎక్కడ ఉన్నా కూల్ కాబట్టి టైంగా టెక్నాలజీ ఉంది కదా! మన జూమ్ మీటింగ్‌లో మనం మాట్లాడదామని మనం డిస్కస్ చేసాం. అది అపాయింట్‌మెంట్ సెట్ చేసుకున్నాం. Time and everything, right? And చాలామంది అంటే కొద్దిమంది రారు. మీటింగ్‌లోకి రారు. సీ, మీరు ఒకరికి మాట ఇచ్చారు. పలానా టైంకి పలానా మీటింగ్ మనం కలుద్దామండి, మాట్లాడదామని. రైట్? అంటే ఆ మాట మీద మీరు నిలబడట్లేదనుకోండి, అంటే మీకు మీరే అబద్ధాలు చెప్పుకుంటున్నారు. నీతిగా లేరు. మీకు మీరే నీతిగా లేరు. హేయ్! మీరు రాలేదనుకోండి పర్వాలేదు. ఏందంటే నేను ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తాను. Okay. This person is not ready. God bless అని నేను ఊరుకుంటాను. కానీ ప్రతిసారి మీరు ఇట్లా మీకు మీరే మోసం చేసుకుంటున్నప్పుడు ఏమవుతదంటే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతూ ఉంటది. మీరు వేరే నన్ను ఫూల్ చేయట్లేదు. మీకు మీరే ఫూల్ చేసుకుంటున్నారు. సో, కాబట్టి దయచేసి మీరు మీ మీద నిజాయితీగా ఉండాలి. చాలా ముఖ్యం అన్నమాట అది. రైట్? ఇప్పుడు మనం ఏదైనా ఒకరికి మాట ఇచ్చామంటే okay, of course. Suppose let's say నేను మీతో కాన్వర్జేషన్ చేశాను, లేక మీరు ఇంకెవరితోటో మాట్లాడారు. చూస్తానండి, వస్తానండి, మాట్లాడదామండి, బిజినెస్ ఐడియా బాగుందండి, లేకుంటే నాకు ఉద్యోగం కావాలండి, ఏదో మీరు అని ఒక అపాయింట్మెంట్ సెట్ చేసుకున్నారు. రైట్? Let's say ఒక 3 రోజుల తర్వాత అపాయింట్మెంట్ సెట్ చేసుకున్నారు. ఈ రోజు నుంచి మీరు 3 రోజులలో మనసు మార్చుకోవచ్చు. It's okay. But అక్కడ కావాల్సింది ఏంటంటే అకౌంటబిలిటీ, కావాల్సింది ఏంటంటే మీ రెస్పాన్సిబిలిటీ తోటి, సారీ అండి, మనము 3 డేస్ బ్యాక్ అపాయింట్మెంట్ సెట్ చేసాము, ప్రస్తుతానికి నేను మైండ్ మార్చుకున్నాను అండి, నేను ముందుకు పోదలుచుకోలేదు, క్యాన్సిల్ అపాయింట్మెంట్. అప్పుడు మీకు మనోధైర్యం ఉంటుంది, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. వేరే వాళ్ళకు మనం మాట ఇచ్చి తప్పిన వాళ్ళం కాదు. So that is very very important. Success అవ్వాలి, విజయం సాధించాలి అంటే don't lie yourself. మీరు అనుకోవచ్చు వాళ్ళని ఫూల్ చేస్తున్నారు, వీళ్ళని ఫూల్ చేస్తున్నారు. నో. అది కరెక్ట్ కాదు, అది అబద్ధం అనేది మీకు తెలిసింది అప్పుడు మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కించపరుచుకుంటున్నారు. మీ self image, the mindset అనేది నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. అది మళ్ళీ పాజిటివ్ రావాలంటే మీరు ఎంతో శ్రమ పెట్టాలి. That is one of the reason you are becoming failure, right? మీరు ఎంత నిజాయితీగా ఉన్నారో మీకు మీరు అంత ఫాస్ట్గా, అంత గ్రోగా సక్సెస్ అవుతారు, రైట్? సో అండ్ ఇంకొకటి ఏంటంటే, listen to the people only those who got the fruit. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నాకు అన్న, తమ్ముడు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, right? Let's for example one of the goal వచ్చి నా బరువు తగ్గాలి అనుకున్నాను అనుకోండి. నేను నా ఫ్రెండ్ బాగా క్లోజ్ ఫ్రెండో లేకుంటే నా ఓన్ కజిన్ వారెవరు వాడి దగ్గర పోయి అరే నేను బరువు తగ్గాలి అని అడిగాను అనుకోండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వాడు ప్రొఫెషనల్ కాదు దాంట్లో. సెకండ్ థింగ్ ఏంటంటే వాడు ఆల్రెడీ డన్లప్ లావుగా ఉన్నాడు. వాని దగ్గర నేను సలహా తీసుకున్నాను అనుకోండి, బరువు ఎలా తగ్గుతా అంటారు చెప్పండి మీరు? So before taking the decision or suggestion, not the decision, suggestion, సలహాలు తీసుకునే ముందు వాళ్ళని మనం గ్రహించాలి. అంటే వీళ్ళు నేను అనుకున్న రిజల్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయా లేవా, నేను అనుకున్న ఏరియాలో వీళ్ళు సక్సెస్ అయ్యారా లేదా, విజయం సాధించారా లేదా, పోనీ విజయం సాధించకుండా ఆ మార్గంలో ప్రయాణిస్తున్నారా అనేది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి, రైట్? సెకండ్ థింగ్ ఏంటంటే, hey, you have to take little bit of risk. For example, నేను ఎక్కడో కలిసాను మీకు, లేక లింక్డ్ఇన్లో కలిసాను, ఫేస్బుక్లో కలిసాను.
Let's discuss అన్నాను అనుకోండి. నాకు అంతా చెప్పండి, చాట్‌లో చెప్పండి, ఫోన్‌లో కాల్ చేసి మాట్లాడండి, నేను జూమ్‌లో జాయిన్ అవ్వను. No, you have to take some calculated risk. ఇప్పుడు మనం జూమ్‌లో కలిసామనుకోండి, మిమ్మల్ని ఏమి నేను మింగట్లేదు కదా, ఏం కొట్టట్లేదు కదా, తినట్లేదు కదా. మీరెక్కడ ఉన్నారు, నేను ఎక్కడ ఉన్నాను. మీరు మీ స్క్రీన్‌లో ఉన్నారు, నేను నా స్క్రీన్‌లో ఉన్నాను. రైట్? హే, కొద్దిగా క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవాలి. You have to go forward. Invest your time, invest your energy, invest your thought process. ఇవన్నీ చేసినప్పుడే మీరు ఇవన్నీ these are the reasons. ఇవన్నీ చేయట్లేదు కాబట్టి మీరు జీవితంలో సక్సెస్ అవ్వట్లేదు, అనుకున్న సాధించలేకపోతున్నారు. That's why people fail in life. Okay, now ఇప్పుడు మరి సక్సెస్ అవ్వాలంటే ఏంటి? కొన్ని కారణాలు చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే you should work on your dream. Clarity రావాలి. ఏం సాధించాలనుకుంటున్నారు, ఏం రిజల్ట్స్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు, రైట్? ఇప్పుడు నేను బాగా ధనవంతులు అవ్వాలి, బాగా డబ్బు సంపాదించాలి అంటే మన మైండ్కి అది అర్థం కాదు. కోటి రూపాయలు సంపాదించాలా, 5 కోట్లు సంపాదించాలా, 10 కోట్లు సంపాదించాలా అనేది మన క్లియర్గా డెసిషన్ ఉండాలి. అలాగే ఎప్పుడు సంపాదించాలి ఈ కోటి రూపాయలు, ఈ 5 కోట్లు, 10 కోట్లు అనేది కూడా మనకు ఒక డెడ్ లైన్ ఉండాలి. అప్పుడే ఇది గోల్ అవుతుంది. అప్పుడే మీరు ఆ లక్ష్యాన్ని సాధించగలుగుతారు. Right? First thing. Second thing ఏంటంటే మేక్ ఎ డెసిషన్. చాలామంది ఉంటారు, నాకు బాగా డబ్బులు సంపాదించాలంటే నేను మంచి లైఫ్ స్టైల్ కావాలంటారు, లేకుంటే ఫారిన్ ట్రిప్పులు పోవాలంటారు. కానీ when it is coming to the action, లేదు. పని చేయాలి. పని చేయలేదనుకోండి, దానికి తగ్గ వర్క్ కనుక చేయలేదనుకోండి, అది టైమే కావచ్చు, మనీ కావచ్చు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడం కావచ్చు, ఏమైనా అవన్నీ చేయలేదనుకోండి, సక్సెస్ అనేది మనకు రాదు, ససేమిరా రాదు. రైట్? సెకండ్ థింగ్ ఏంటంటే find a mentor. Right? Somebody ఎవరైతే ఆ మార్గంలో ఆల్రెడీ నడిచి సక్సెస్ఫుల్ అయిపోయి ఉన్నారనుకోండి, వాళ్ళ హ్యాండ్, వాళ్ళ చేతిని పట్టుకొని మనం అది నడిచామనుకోండి, ముందుకెళ్ళడానికి కూడా. అలాగని మెంటర్స్ అనేవాళ్ళు మీకు జస్ట్ ఊరికే దొరకరు. You have to earn it, you have to work for it. అందుకే నేను ఇప్పుడు ఎవరికైనా మేము మా బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇవ్వాలన్నా, లేకపోతే మా మెంటర్స్ యొక్క హెల్ప్ కావాలన్నా, we have some test for them. 4-5 times మనం కలుస్తాము, వాళ్ళకి ఒక హోంవర్క్ ఇస్తాము, right? If they are serious or not అనేది చూస్తామన్నమాట, రైట్? సో మెంటర్ అన్నప్పుడు ఏంటంటే అతను మీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ విజయం సాధించడానికి మీ వెనకే ఉంటారు. అదే కోచ్ అని కూడా ఉంటారు లైఫ్లో. బట్ కోచ్ అనేది చాలా వరకు ట్రాన్సాక్షనల్. వాళ్ళు డబ్బులు పే చేస్తే పని, వాళ్ళు మీకు ఏదో కోచింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఉదాహరణ. ఇక్కడ మా పాప ఉన్నారు.
తను బాస్కెట్ బాల్ అంటే చాలా ఇష్టం. సో ఏం చేస్తాం మేము, స్పెషల్గా పర్సనల్ కోచింగ్ పెడతాం తనకి. పర్ అవర్ ఇంత చార్జ్ చేస్తారు. మనం డబ్బులు ఇచ్చామనుకోండి, వాళ్ళు కోచింగ్ ఇస్తారు, స్కిల్స్ చెప్తారు, అన్నీ చేపిస్తారు. బట్ వాళ్ళు వచ్చి మనతో గేమ్ ఆడరు. రైట్? మనం సక్సెస్ అయ్యామా, ఫెయిల్ అయ్యామా, విన్ అయ్యామా వాళ్ళకి అనవసరం అది. బట్ మెంటరు మీకోసం అహర్నిశలు కష్టపడతాడు. ప్రాబబుల్లీ మెంటర్స్ చాలా వరకు డబ్బులు తీసుకోకపోవచ్చు. ఒకవేళ తీసుకున్నా కానీ మీరు సక్సెస్ అయ్యేంత వరకు మీతో పోరాడి సక్సెస్ అయిన తర్వాత మీ ప్రాఫిట్స్లో చిన్న షేర్ తీసుకోవచ్చు. That's a real mentor. That's what we do, right? Then another thing ఏంటంటే, you got to create systems and you have to really really put efforts. Schedule maintain అవ్వాలి. ఇంటెన్షనల్గా అంటే బుద్ధిపూర్వకంగా మనం పనిచేయడము ఒక స్కెడ్యూల్ లాంటిది ఉండాలి. కానీ చాలామంది వాళ్ళ will power మీద వర్క్ చేస్తుంటారు. Will power అనేది కొద్ది దూరం మాత్రమే పోతుంది, రైట్? అంటే సిస్టమ్స్ క్రియేట్ చేయడం అంటే ఏంటంటే, రొటీన్స్ క్రియేట్ చేయడం అంటే ఏమంటున్నానంటే, మనం క్యాలెండర్ ప్రకారంగా వెళ్ళాలి. లైక్ ఇప్పుడు మనం ఏమంటున్నాము, హే మనము లింక్డ్ఇన్లో మాట్లాడతాము, 3 రోజుల తర్వాత మనం let's say 9 o'clock మనం మాట్లాడుతున్నామండి, 9 PM మనం జూమ్ వీడియో కాల్లో మాట్లాడుతున్నాం అనుకోండి. అది మీరు క్యాలెండర్లో నోట్ చేసుకొని రిమైండర్ పెట్టుకొని 9 o'clock కంటే ముందే మీరు అక్కడ కూర్చున్నారనుకోండి, కంప్యూటర్లో రెడీ ఉన్నారనుకోండి, hey that is what your dedication, that's what your focus. మీ బాధ్యతని మీరు నెరవేరుస్తున్నారు. మనం ఒక రిమైండర్ పెట్టుకోకుండా, క్యాలెండర్ పెట్టుకోకుండా, గుర్తు పెట్టుకుంటానండి, లేకుంటే చూద్దామండి, చేద్దామంటే కాదు, మీరు చేయరు అది. It won't work out. So you got to create the systems. ఇప్పుడు will power అనేది ఉండాలి, బట్ అది కొద్ది పర్సెంట్ మాత్రమే ఉపయోగించుకోవాలి. 90% or 95% of the work you to go by routines. Let say మనం ఒక పని చేద్దాం, మనం ఒక డ్రీమ్, ఒక లక్ష్యాన్ని సాధించాలన్నప్పుడు let say అది మీకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేవాలన్నారు అనుకోండి, జస్ట్ that's it. మీరు ఏదైనా ఒక ఉపాయం చేసేసుకొని అది అలారం పెట్టుకుంటారా, ఎవరిన లేపమంటారా, ఏం చేస్తారో తెలియదు, కానీ 5 గంటలకు లేచిపోవాలి. లేదండి రాత్రి లేట్గా పడుకున్నాను, లేకుంటే పొద్దున్న లేవడం నాకు కాదండి వీలు అంటే మీరేమంటున్నారంటే మీరు ఇక్కడ కన్వీనియన్స్ చూస్తున్నారు, సులభంగా చూస్తున్నారు, కానీ మీరు సిగ్నిఫికెంట్గా ముఖ్యమైనది సాధించడానికి మీరు రెడీ లేరని అర్థం, right? So you have to create your systems, not depend on your <clears throat> Do not depend on your will power. Create the systems, right? Keep your blinders on. Emotions తీసుకురావద్దండి. అంటే మనం డెసిషన్ తీసుకున్నప్పుడు, నిర్ణయం తీసుకున్నప్పుడు మనము మన ఎమోషన్స్‌ను పెట్టుకోవచ్చు. బట్ పని చేసేటప్పుడు మనం లాజికల్‌గా తీసుకురావాలి. అంటే మన క్యాలెండర్‌లో అపాయింట్‌మెంట్ బుక్ చేసుకుందంటే ఆ టైం అవ్వగానే ఆ రిమైండర్ రాగానే వెళ్ళిపోయి పని చేయాలండి. లేదండి ఈరోజు కొద్దిగా నలతగా ఉంది, లేకుంటే ఈరోజు చేతనవ్వతలేదు, లేకుంటే సమ్ ఏదో ఉందనేసి మీరు ఒక రీజన్ చెప్పారనుకోండి, రోజులు, వారాలు, సంవత్సరాలు అలా గడిచిపోతూనే ఉంటే మనం సక్సెస్ అవ్వడానికి ఉండదన్నమాట. Right? So hope this video helps అండి మీకు. అంటే మనము సక్సెస్ ఎందుకు కాము, సక్సెస్ కావాలంటే ఏం చేయాలనే రెండు విషయాల మీద మీకు మాట్లాడాము. ఈ వీడియో మీరు చూడడమే కాకుండా దీన్ని ప్రాక్టికల్గా మీరు ఇంప్లిమెంట్ చేయండి. మీకు ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే మీరు మా for wellness Facebook page ఉంది, దాంట్లో అయినా కలవచ్చు, మా యూట్యూబ్ ద్వారా అయినా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. మేమేమైనా సహాయపడగలిగితే మీకు సహాయం చేస్తాం తప్పకుండా. సో దీన్ని చూడండి, ప్రాక్టీస్ చేయండి అండ్ ఇతరులతో షేర్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. We wish you very very happy, wealthy and pleasant and successful life అండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాము. ఇంతటితో సెలవు.